ఇది బెస్ట్ అనుకుని నువ్వు సెలెక్ట్ చేసుకుని అది దాని రిజల్ట్ ప్రాపర్ గా లేని సినిమాలు ఉన్నాయా ఉన్నాయి సార్ ఏంటవి ఆ టైంలో ఫస్ట్ నాకు దళం నందల రాక్షసి తర్వాత దళం అనుకున్నాం దళం ఖచ్చితంగా మిస్ అవ్వదు మిస్ నెక్స్ట్ లైట్ బ్యాక్ బ్యాక్డ్రాప్ మిస్ అవ్వదు అనుకున్నా ఇట్ ఇంట్ వర్క్ ారా కుమారు అది పోయింది అండ్ మధ్యలో ఈ రీసెంట్ టైంలో ఆల్వేర్ లైక్ ప్రాపర్ చూస్ చేసి ఇప్పుడు టైంలో ఏం లేదు సార్ అలా ఏం లేదు ఎవ్రీథింగ్ వర్క్ ఇట్ వాజ్ లైక్ గుడ్ ఓన్లీ మరి బ్యాడ్ గా ఏం చే అర్ధ శతాబ్దం అని ఒక సినిమా ఆ సినిమా ఆ సినిమా వినేటప్పుడు నాకు చాలా బాగా అనిపించింది బికాస్ ఆ తెలంగాణ బ్యాక్ డ్రాప్ రూరల్ బ్యాక్డ్రాప్ లో జరిగిన ఒక ఒక కథ ఒక క్రైమ్ ఇన్సిడెంట్ అనుకుని చేద్దాం అనుకున్నాం బట్ ఇట్ వర్క్ అవుట్ వెల్ అది అది వర్కౌట్ అవ్వలేదు దానికి కావాల్సినంత హైప్ కూడా వచ్చింది బికాస్ ఆఫ్ ద ట్రైలర్ కట్ మంచి టైటిల్ మంచి డిస్కర్ అని చెప్పి టైటిల్ టీజర్ అంతా హైప్ వచ్చింది బట్ వెన్ ఫిల్మ్ రిలీజ్డ్ ఇన్ ఆహా అండ్ డూ వెల్ అక్కడ కొంచెం ఐ ఫీల్ బ్యాక్ బ్యాక్ అనుకుంటా ఇది పర్వాలేదులే ఏదో చేద్దాం అనుకున్న సూపర్ క్లైప్ అయిపోయిన ఉన్నాయా మంత్ ఆఫ్ మధు సార్ అంతేనా పర్లేదని కాదు సార్ మంత్ ఆఫ్ మధు ఎలాంటి ఎక్స్పెక్టేషన్ లేకుండా చేశారు జీరో నాట్ ఈవెన్ మై రికమెండేషన్ నుంచి ఎవ్రీథింగ్ ఐ హాట్ ఎక్స్పెక్టెడ్ ఎనీథింగ్ ఇన్ దట్ జీరో జస్ట్ ఆ డైరెక్టర్తో వర్క్ చేయాలి నాకు శ్రీకాంత్ మళ్ళీ వర్క్ చేయాలని ఒక ఆశ ఎక్కువ ఉంది భానుమతి రామకృష్ణ తర్వాత మళ్ళీ కథలు వెతుకుతున్న టైంలో వచ్చాయి చేస్తున్నా షూటింగ్స్ ఫిల్మ్స్ చేస్తున్నా ఫర్ సర్వైవల్ ఫర్ అంటే కనిపిస్తుండాలి ఆడియన్స్కి ఆడియన్స్ మర్చిపోకూడదు కానీ క్యారెక్టర్స్ చేస్తున్నా విలన్ చేస్తున్నా హీరోగా కూడా చేస్తున్నా బట్ శ్రీకాంత్ మళ్ళీ ఇంకో సినిమా చేయాలి ఐ థింక్ భానువతి రామకృష్ణ ఇంకా సాటిస్ఫై అవ్వలేదు అని ఒక ఫీలింగ్తో మంత్ ఆఫ్ మధు ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా చేసా అండ్ టుడే దాదాసాహ్ ఫాల్కే ఫిలిం ఫెస్టివల్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి లైక్ నాకు బెస్ట్ యాక్టర్ రావడం అనేది మరి ఐ కాంట్ ఎక్స్ప్రెస్ దట్ ఫీలింగ్ బికాస్ సెవెన్ హండ్రెడ్ ఫిలిమ్స్ ఆ ఫెస్టివల్ కి వచ్చింది ఆ సెవెన్ హండ్రెడ్ ఫిలిమ్స్ లో త్రీ ఫిఫ్టీ ఫిలిమ్స్ ఫిల్టర్ చేసి ఆ త్రీ ఫిఫ్టీ ఆల్ లాంగ్వేజెస్ ఆల్ లాంగ్వేజెస్ ఫీచర్ ఫిలిమ్స్ ఓకే అంటే ఇది నాన్ ప్రాఫిటబుల్ జీరో స్పాన్సర్డ్ అవార్డ్ సో దాదాసాహెబ్ ఫాల్కి అందరూ చాలా మంది నన్ను దాదాసాహెబ్ ఫాల్కి వచ్చినప్పుడు ఏమనుకున్నారంటే అది అప్పుడే ఇచ్చేశారా నీకు మొన్న బాలకృష్ణ గారు సత్యభామ లంచ్ లో దాదాసాహ్ ఫాల్కే అవార్డు అని అనౌన్స్ చేస్తే నోట్ ఇక్కడ సరే సార్ ఏంటి ఆ వయసు లేదండి సార్ ఎందుకు సార్ ఎందుకు నీకు దాదాసాహ్ ఫాల్కే ఇచ్చేసారు సార్ సార్ అది లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు దాదాసాహ్ ఫాల్కే ఇస్తారు సార్ ఆయనకి తెలిసి ఊరికే నేను జోక్ వేసాడు ఆయన బాలకృష్ణ గారు మంచి బాగా జోక్లర్ గా మాట్లాడుతున్నారు కదా ఈ అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత అంతకు ముందు ఆయన కొంచెం సీరియస్ గా ఉండేవారు ఇప్పుడు బాగా జాయిల్గా అయిపోయారు అండ్ లైక్ చెప్పాను సార్ ఇది ఇది ఫెస్టివల్కి వచ్చింది సార్ ఓ అన్న ఏంటే ఎక్కడ చూసినా నువ్వే కనిపిస్తున్నావు సిరీస్ సినిమా అది ఇది అన్న అవును సార్ ట్రై చేస్తున్నా ఓకే నేను ఒక సిరీస్ చేస్తున్నా అది ఇది అన్న లైక్ అది ఆయన సీరియస్గా చెప్పారా లేకపోతే లైక్ సరదాగా చెప్పారా తెలియదు బట్ చాలా బాగా అనిపించింది ఆయనతో అంటే ఈజ్ నార్మల్లీ ఆ భాస్టజాలు గట్ట ఏమి లేని మనిషి జనరల్ వెరీ జనరల్ పర్సన్ నచ్చితే చాలా ఈజీగా మాట్లాడారు నాకు బెస్ట్ ఏం రేపు అనిల్ రావు పుడి గారు అండ్ కా బాలకృష్ణ గారి గురించి కాజల్ అగర్వాల్ గారు ఆ టైంలో ప్రెగ్నెన్సీ ఫినిష్ చేసి అయిన తర్వాత వన్ షీ వాంట్స్ టు కమ్ బ్యాక్ అన్నప్పుడు వీళ్ళు అడిగినప్పుడు ఆవిడ ఏమీ ఆలోచించకుండా వీళ్ళ కోసం చేశారు అండ్ ఇప్పుడు ఆవిడ వాళ్ళు అడిగితే వాళ్ళు కూడా ఏమీ ఆలోచించకుండా ఇక్కడ ఈవెంట్ కి వచ్చారు అండ్ దాట్ ఈస్ అవర్ ఫిలి మనం బయట నార్మల్గా ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి అందరూ బ్యాడ్ గా మాట్లాడతారు కానీ ఇక్కడ ఉన్న సెంటిమెంట్స్ బాండ్స్ అండర్స్టాండ్ అండర్స్టాండింగ్ అవన్నీ కూడా ఇక్కడ ఎక్కువ బయటంతా ఎవరికి వాళ్ళు ఉంటారు కానీ బట్ మన సినిమా ఇండస్ట్రీలో కనెక్ట్ ఉంటుంది కనెక్ట్ పర్సన్ ఇప్పుడు కొంచెం బికాస్ ఆఫ్ టూ మచ్ ఆఫ్ సోషల్ మీడియా వల్ల కొంచెం తగ్గింది లేకపోతే అంటే ఏది పడితే అది రాసేస్తున్నారు కొంచెం ముందు ఆల్ యాక్టర్స్ షేర్ అదర్ యాక్టర్స్ వర్క్ ఇప్పుడు ఏ ట్రైలర్ ఇప్పుడు నా ఎగ్జాంపుల్ నా ట్రైలర్ లాంచ్ అయింది అనుకోండి అడగకుండానే చూసి ముందు చాలా మంది యాక్టర్స్ నుంచి టెక్నీషియన్స్ నుంచి షేర్ చేసేవాళ్ళు ట్విట్టర్ ట్విట్టర్లో ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు ఏదున్నా మనీ మేకింగ్ అయిపోయింది సోషల్ మీడియా సో ఇప్పుడంతా హెల్తీ అట్మాస్ఫియర్ లేదు బికాస్ ఇప్పుడు ఒక ట్రైలర్ ఒక సినిమా తాలూకుని ఏదైనా ఒక ట్రైలర్ లాంచ్ అయింది అనుకోండి మన ఇండస్ట్రీ వాళ్ళే పుష్ చేశారనుకోండి ఆడియన్స్ ఇంకెక్కువ వెళ్తుంది అవును ఇప్పుడు రిక్వెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది సార్ మా ట్విట్టర్లో ఒక ట్రైలర్ ప్లీజ్ చేస్తా చేస్తాం అలా ఉంది సో సోషల్ మీడియా కూడా చాలా సినిమా ఇండస్ట్రీని ఎఫెక్ట్ అయ్యింది బాగా చాలా రకాలుగా నువ్వు చాలా మొహమాట పడుతూ చెప్తున్నావు కానీ టు వెరీ గ్రేట్ ఎక్స్టెంట్ ఎందుకంటే సినిమా రిలీజ్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ షో అనగానే ఈ ముందు నైట్ రిపోర్ట్ వచ్చేస్తుంది యూఎస్ రిపోర్ట్ లేచి పరిగెడదాం అనుకున్నవాడు కూడా రిపోర్ట్ చూసి తర్వాత అదంతా సార్ బాగుందా బాగాలేదనే కన్నా వాళ్ళకు ఆ మూమెంట్ లో కావాల్సిన లైక్స్ కామెంట్స్ అండి ఎవరు ఫస్ట్ ఫస్ట్ పెట్టారు ఎవరికి లైక్స్ ఎక్కువ వచ్చింది వాళ్ళు పెట్టిన కంటెంట్ వాళ్ళకే తెలిసి ఉండదు ఎగ్జాక్ట్లీ దే ఆర్ ఇన్ దీ టు షో దట్ దే ఆర్ సో అప్డేటెడ్ అబౌట్ దానివల్ల చాలా మందికి ఎఫెక్ట్ అవుతుంది అది వాళ్ళకి అర్థం కాదు